ఓయ్, ఇంకా నిద్రపోతున్నారా? నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది. మళ్ళీ సెకండ్ షోనా?
లేదండి, సెకండ్ షిఫ్ట్.
ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు?
నిన్న రాత్రి బాగా నలిగిపోయానండి.
పాపం చాలా నీరసంగా ఉన్నాడు. జీడిపప్పు ఉప్మా తినలేడు. నువ్వు తిను, సరేనా?
Thanks అండి, thank you.
నాకెందుకో ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్గా ఉంది.
అబ్బే అలాంటిదే లేదండి.
ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్లు?
ఉండొచ్చండి, ఇంకో 1 మంత్ ఉండొచ్చు.
రేయ్, నెల రోజులంటే ఆరిపోతాం, అరిగిపోతాం.
అరిగిపోవడం ఏంటి?
ఎవరు?
Jyothi Lakshmi.
బాగా అలవాటు పడినట్టున్నావు. ఒక్క నిమిషం ఉండు, వేరే బుకింగ్ ఉంది, చెక్ చేస్తా.
Hello hello hello, Jyothi Lakshmi ready అయినా? హలో హలో, అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పనిచేయట్లేదు.
నేను వద్దా?
Hello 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 hello
కలవట్లేదే.
పద రూమ్లోకి వెళ్దాం.
వాడు ఫోన్ రీచ్ అవ్వట్లేదు, స్వైప్ చేసుకోండి. థోడా ధ్యాన్ రఖ్. Hello
hello, 7 series BMW పంపిస్తున్నాను, దానిలో Jyothi Lakshmi స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ పంపించే.
ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్, మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్కి కనెక్ట్ చేశా.
అరే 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 అరే, ఒక్క నిమిషం ఆగలేవురా నువ్వు? కనీసం లిఫ్ట్ ఓపెన్ అయ్యే టైం కూడా ఇవ్వరా?
మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్.
నార్మల్ బాయ్, రేపు ఎవడుంటాడు? రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ 25th కానీ రాను.
25th మీరు ఫిక్స్ అయిపోండి.
25th నేను రావచ్చు రాకపోవచ్చు, అది నీకు అనవసరం. ఇమీడియట్ గా ఆన్ the spot నీకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. 25th నాదే, Jyothi Lakshmi నాదే. నువ్వు Jyothi Lakshmi 25th నా కోసం వెయిట్ చేయండి రా, అర్థమైందా?
మళ్ళీ ఎందుకు వచ్చా?
Jyothi Lakshmi కోసం.
ఏ
తనంటే నాకు ఇష్టం,
ఎంత ఇష్టం?
నీకు తెలియనంత ఇష్టం.
పేరేంటి?
సత్య.
ఏం చేస్తుంటావు? జాబా?
సాఫ్ట్వేర్.
ఎంతమంది మీ ఆఫీస్లో స్టాఫ్?
ఉంటారు 500 ఉంటారు.
అందులో అమ్మాయిలు ఎంతమంది?
ఓ 200 ఉంటారు.
200 మంది అమ్మాయిలను వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా?
అరే
ఏంటే ఏంటి అలా చూస్తున్నా?
I love you.
ఒకసారి నన్ను ఇలా ఇలా చెయ్.
ఒకసారి నడుం మీద ఇలా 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 అను. ఇక్కడ ఇలా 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 అను. నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పులకరించిపోతాను, because I'm so sensitive. కానీ నువ్వు I love you అంటే నాకు బూతులా ఉంది. నువ్వు సాఫ్ట్వేర్ ఏమో, నేను కాదు. నీకోసం ఎదురు చూసే అమ్మాయి, నీకోసం ఇచ్చే అమ్మాయి, అలాంటి అమ్మాయిని చూసుకుని I love you చెప్పు, వర్కౌట్ అవుతుంది.
ఇప్పుడు నేను చేసింది అదే. నువ్వు నాకు అలాగే కనిపిస్తున్నావు.
అంత పిచ్చితనంలా కనిపిస్తున్నానా?
ఓయ్,
ఏంటండి?
నీ జేబులో లెటర్ పెట్టాను, చదివావా?
అది చదువుదాం అనుకునేసరికి గాల్లోకి ఎగిరిపోయిందండి.
ఆహా, అందులో ఏముందో అడగాలనిపించలేదా?
అంటే భయం వేసి అడగలేదండి.
నీకు తెలియట్లేదా, లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా?
యాక్టింగ్ ఏంటండి?
ఇదే యాక్టింగ్ అంటే. సెకండ్ షోకి 2 టికెట్స్ తీసా. అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే, దాదా కోన్కి అని పెద్ద డైరెక్టర్. పదా వెళ్దాం.
రాలేనండి, నైట్ షిఫ్ట్ అండి.
ఏ ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ లో? ఏం చేస్తున్నారు?
నేను కూడా వచ్చి గొడవ చేశాట.
అన్నా, ఒకసారి ఫోన్ ఇస్తారా? అమ్మతో మాట్లాడాలి.
రేయ్, ఆ సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా.
హలో అమ్మా, ఎలా ఉన్నావు అమ్మా?
నేను బానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా?
నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు. ఆ ఉద్యోగమేదో ఇక్కడే చేయొచ్చు కదా, వచ్చే తల్లి.
కాంట్రాక్ట్ అయిపోగానే వచ్చేస్తానమ్మా.
ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్టు?
ఇదిగో అమ్మా, ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు. అమ్మా.
हेलो, हाँ हाँ, कॉन्ट्रैक्ट होते ही भेज देंगे लड़की को। Don't worry, आपका लड़की अच्छी है, अच्छी काम कर रही है। ओके ना? ओके,
thank you. ఇంకా ఏంటమ్మా, అంతా బానే ఉంది కదా?
ఏంటి లక్ష్మి, నీ హీరో ఇంకా రాలేదా?
రాకపోవడం ఏంటే సార్, లోపల వెయిటింగ్.
ఆహా.
వాంచరే వాన్.
రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను.
<laughs> బోర్ కొట్టేశానా?
నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళేంటి? You mean Shaadi? English లో ఏదో మ్యారేజ్ అంటారు, అదేనా?
అవును.
నీకు పైత్యం బాగా ముదిరిపోయింది.
I'm serious.
ఒక్క ఎఫైర్ ఉంటేనే తట్టుకోలేరు, రోజుకు ఎఫైర్ ఉంది నాకు. ఎటా చేసుకుంటావు పెళ్ళి? నేను వేశ్యని, సాటి ఆడది కూడా అసహ్యించుకునే ప్రొఫెషన్ నాది. ఇలా రోజు వచ్చి నాతో కబుర్లు చెప్పి వెళ్ళిపోవడం కాదు. ఓ 2 రోజులు ఎంజాయ్ చేయి, మోస్ తీరిపోద్ది.
నాది మోజు కాదు.
ఫ్రాంక్గా మాట్లాడుకుందామా? నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా?
నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు. I love you and I want to marry you.
ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు. అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు. Anything too much is always very dangerous.
Don't insult my choice. నేను పెళ్లి చేసుకుంటా, చచ్చే వరకు నీతో ఉంటా.
నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు.
వస్తావా రావా?
చలో జాయింగే వడ్లేంగే. ఎక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళరా. ఎక్కడికి?
గంగాబాయ్, మీకు మాట చెప్పాలి.
బోలియే.
నా Jyothi Lakshmi అంటే చాలా ఇష్టం, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్ళిపోతాను.
ఏంటి లవ్ చేస్తున్నావా వాణ్ణి?
ఏయ్ కొట్టొద్దు.
రోజు నువ్వు వస్తుంది ఇందుకేనారా?
అన్నా కొట్టొద్దన్నా, అన్నా కొట్టొద్దు, అన్నా అన్నా వద్దన్నా, అన్నా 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 ప్లీజ్ అన్నా, ప్లీజ్ కొట్టొద్దన్నా, అన్నా ప్లీజ్ అన్నా కొట్టొద్దు.
ఏరా చాలా ఇంకా కావాలా? లే లే.
నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లిళ్ళు చేయడానికి అనుకున్నారా?
పాండు, ఏ ఇట్టా ఇట్టా బోల్రా.
ఇట్లా ఇట్లా బోర్రా, నేను ఇట్లా కొడతా, ఇట్లా కొడతా.